Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలంలోని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి మరియు లలిత్ సాగర్ సమీక్షల్లో దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలోని పలువురు ప్రజాప్రతినిధులు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. వారితో పాటుగా ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కురపాటి శ్రీను, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, మండల సీనియర్ నాయకులు, కార్యకర్తల, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీడీపీలో చేరిన వారి వివరాలు: ఎంపీటీసీలు దాసరి పెద్దంజయ్య, పసుపుగల్లు చింతపల్లి వెంకటేశ్వరరావు, పురిమెట్ల వేముల పద్మ, అగ్రహారం తెలుకుంట్ల బ్రహ్మయ్య, నూజిపల్లి తులసిబాయ్, పులిపాడు తండా కీర్తిపాటి పూర్ణచంద్రరావు, బీజేపీ భీమవరం సర్పంచులు బాలసుందర్రావు, పసుపుగల్లు. వారితో పాటుగా ముప్పై మంది వైసీపీ కార్యకర్తలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది.
మేము పడతామా మేడం? మేము పోతాం, మేము పోయినా మేము మేము పక్క తిరుగుతాము.